Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి హెల్దీగా క్యారెట్ రవ్వ లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా అండ్ చాలా సాఫ్ట్గా మృదువుగా అయితే ఉంటాయండి. చాలామంది పిల్లలు క్యారెట్ అంటే ఇష్టపడరండి. ఇలాగా క్యారెట్ వేసి రవ్వ లడ్డూలు చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ చాలా ఎంజాయ్ చేసేస్తారండి. ఈ క్యారెట్ వేసి చేయటం వల్ల రవ్వ లడ్డూలు అనేది చాలా బాగా వస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు ఎప్పుడు చేసుకునే రవ్వ లడ్డూలు కాకుండా ఇలాగా ఒక్కసారి రవ్వ లడ్డూల్లో క్యారెట్ జ్యూస్ వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలను అయితే తీసుకున్నానండి. ఇలాగా మీడియం సైజుగా కట్ చేసుకొని పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా క్యారెట్ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసేసి వాటర్ అస్సలు పోయకుండా క్యారెట్ని ఆపుకుంటూ ఆపుకుంటూ మెత్తగా స్మూత్గా అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు పోయొద్దు. ఇలాగా ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేస్తే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఈ క్యారెట్ గుజ్జుని మనము వడపోసుకోవాలండి. ఇలాగా ఒక బౌల్ తీసేసుకొని మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్ కానీ, లేకుంటే ఏదైనా పల్చటి నాప్కిన్ కానీ, కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఉంటే మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముద్దను కూడా ఇందులోకి వేసేయాలండి. ఇలాగా మొత్తము వేసేసుకున్నాక క్లాత్ని క్లోజ్ చేసేసి గట్టిగా పిండేసుకోవాలండి. క్యారెట్లో ఎలాంటి చెమ్మ అనేది ఉండకూడదు. మొత్తం వాటర్ అనేది మొత్తము కింద బౌల్లో అంతా వచ్చేలాగా బాగా గట్టిగా పిండేసుకోవాలండి. ఇలాగా గట్టిగా పిండేసుకోవటం వలన మనకి క్యారెట్ జ్యూస్ అనేది బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా స్ట్రైనర్లో అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ క్యారెట్ జ్యూస్ మనము ఏ కప్పుతో అయితే క్యారెట్ ముక్కల్ని కొలుచుకున్నామో ఆ కప్పుకి హాఫ్ కప్పు వరకు రావాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనం చేసుకునే రవ్వ లడ్డూల కన్సిస్టెన్సీకి కరెక్ట్గా వస్తాయి. మీరు ఏ కప్పుతో అయితే క్యారెట్ ముక్కల్ని తీసుకున్నారో అదే కప్పుతో మిగతా క్వాంటిటీస్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనము డ్రైన్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముద్దని మనము పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల రవ్వ లడ్డూలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా నెయ్యిని వేసేసి నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక 10 లేదా 15 బాదం పప్పు పలుకులు, 10 లేదా 15 జీడిపప్పు పలుకులు, ఒక 5-6 పిస్తాను కూడా తీసుకొని ఇలాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలాగా రవ్వ లడ్డూల్లో డ్రై ఫ్రూట్స్ వేస్ట్ చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి, ఉప్మా రవ్వ.
బొంబాయి రవ్వను తీసేసుకొని మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బొంబాయి రవ్వని మనము బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకోవటం వలన రవ్వ అనేది చాలా టేస్టీగా, రవ్వ లడ్డూలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, లైట్ గోధుమ కలర్లో వచ్చేంత వరకు మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుతూ వేయించేసుకోవాలండి. మనము రవ్వ వేయించేసుకునేటప్పుడు ఇలాగా బాగా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము క్యారెట్ తురుముని పక్కన పెట్టేసుకున్నాం కదా, అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ తురుముని వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేస్తే కనుక టేస్ట్ అనేది అంతగా బాగోదు. జస్ట్ ఒక 2 are 3 table spoons వేసేసుకొని పక్కన పెట్టేసి మిగిలిన క్యారెట్ తురుముని మనము పడేయకుండా పక్కన కోపు పెట్టేసి కర్రీలాగైనా చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు క్యారెట్ తురుమునంతా మనము రవ్వలో బాగా కలిసేలాగా బాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎక్కడైనా క్యారెట్ ముద్దలున్నా కానీ మనకి అంత టేస్టీగా ఉండదు. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి క్యారెట్ జ్యూస్ని అయితే వేసుకోవాలండి. క్యారెట్ జ్యూస్ వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేసుకోవాలి, లేకుంటే రవ్వ అనేది ముద్దలు ముద్దలుగా అయిపోతుందండి. చూడండి, ఇలాగా క్యారెట్ జ్యూస్ వేసిన వెంటనే రవ్వ అనేది కొంచెం ముద్దగా అనిపిస్తుంది. అలాగా ముద్దలేమీ లేకుండా మొత్తము బ్రెడ్ క్రమ్స్ అయితే ఎలా ఉంటుందో అలాగా పొడి పొడిగా వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగ వేయించేసుకుంటేనే రవ్వ లడ్డూలు అనేది మనకి పర్ఫెక్ట్గా, టేస్టీగా, చాలా మృదువుగా, సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇలాగా పొడి పొడిగా అయ్యాక ఇందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేయండి. ఇలాగా నెయ్యిని వేయటం వల్ల మనము లడ్డూలు చుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తాయండి లడ్డూలు అనేవి. ఇలాగా ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకొని నెయ్యి అంతా రవ్వలో బాగా కలిసేలాగా బాగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలిపేసేసుకోవాలండి. మనము చూడండి, ఇలాగా క్యారెట్ వేస్ట్ చేయటం వల్ల రవ్వ లడ్డూలు అనేది చాలా కలర్ఫుల్గా, టేస్టీగా అయితే ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇలాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లో అయినా వేసి పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలానే వదిలేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి నేను 1 కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకున్నాను కదండి. నేను 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వను అయితే తీసుకుంటున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ తగ్గించి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 3 లేదా 4 యాలక్కాయలు వేసేసి మెత్తగా పౌడర్ లాగా అయ్యేంత వరకు బాగా పౌడర్ చేసుకోవాలండి. ఇలాగా పౌడర్ చేసుకోవటం వల్ల రవ్వలోకి అనేది బాగా ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న రవ్వ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఇలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వేసుకున్న పంచదార పౌడర్ అనేది రవ్వలోకి బాగా మిక్స్ అయిపోతుంది. మీరు కనుక రవ్వ అనేది పూర్తిగా చల్లారిపోతే కనుక కొంచెం వేడి చేసేసుకొని ఇలాగ పంచదార పౌడర్ని కూడా వేసేసి రవ్వ పంచదార పొడి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేయండి. మీకు గరిటతో వీలు లేకపోతే కనుక చేత్తో అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి డ్రై ఫ్రూట్స్ రవ్వలో కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి గరిటతో.
ఇలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు గరిటెను పక్కన పెట్టేసి మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే కనుక ఆ సైజులో రవ్వ లడ్డూలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలాగా లడ్డూలు చుట్టేసుకునేటప్పుడు మనము ఎలాంటి నెయ్యినైతే వేసుకునే పని లేదండి. చూడండి, ఇలాగా లడ్డూలు చుడుతుంటేనే రవ్వలో ఉన్న నెయ్యి అనేది ఇలాగా సపరేట్ అయిపోతుంది. ఇలాగా రవ్వ లడ్డూలు ఇలాగా రౌండ్గా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పక్కాగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే రొటీన్ రవ్వ లడ్డూలు కాకుండా ఇలాగా క్యారెట్ జ్యూసు, క్యారెట్ తురుమును వేసి రవ్వ లడ్డూలు చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రవ్వ లడ్డూలు మనం బయట కనుక ఉంచుకుంటే ఒక వారం పాటు నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు ఉంటాయి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.